జిల్లా వర్గల్ మండలం గౌరారం గ్రామంలో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఆధ్వర్యంలో ఆర్థిక అక్షరాస్యత అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకి Reserve Bank director Chinmayi Kumar, Reserve Bank general manager Suprabhat, A G M Gomathi హాజరయ్యారు. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా, ప్రధానమంత్రి సురక్షా బీమా, అటల్ పెన్షన్ యోజన వంటి సామాజిక భద్రతా పథకాల ప్రాముఖ్యతని వివరించారు. ఈ శిబిరంలో నాలుగు వందల మందికి పైగా రైతులు, స్వయం సహాయక సంఘ మహిళలు, చిన్న వ్యాపారవేత్తలు పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లాలో లక్ష్యంగా పెట్టుకున్న నాలుగు వందల తొంభై తొమ్మిది ఫైనాన్షియల్ ఇంక్లూజన్ శిబిరాల్లో నాలుగు వందల పదహారు శిబిరాలు పూర్తయ్యాయని జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ బోయ హరిబాబు తెలిపారు.
దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే బ్యాంకులో అకౌంట్ తీసుకుంటే ఏమేం లాభాలు ఉన్నాయో తెలియడం జరుగుతుంది. మళ్ళీ ఇన్సూరెన్స్లు ఏ విధమైన ఇన్సూరెన్స్లు ఇస్తున్నారు, దానివల్ల ఎలాంటి ఇన్సూరెన్స్ దేని కింద వర్తిస్తుందో తెలియజేయడం జరుగుతుంది.
ఒక పది సంవత్సరాలకు ఒకసారి మన ఖాతాను అప్డేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మన ఖాతాని ఇంకొకరు వాడకుండా ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే ఒకరికి కేవైసీ లేకుండా ఎవరు ఎందరో బ్యాంకులను మోసం చేస్తూ ఎన్నో ఖాతాలు నడిపిస్తున్నారు. కాబట్టి ఈ కేవైసీ వల్ల ఏంటిదంటే ఒక ఖాతాని ఎవరి ఖాతాని వాళ్ళు నడిపించడానికి వీలవుతుంది, ఇంకొకరు దీంట్లో ఫ్రాడ్ అనేది జరగకుండా ఉంటుంది.
The accounts which were opened ten years back are again re-K Y C'd so that these accounts, they stay alive and are operative. Along with this, the banks and the other financial institutions are also being told that they should spread the awareness regarding financial inclusion in terms of basically informing the